దేశంలోని 5,000 పైన డ్యాములు ఉంటే అందులోని 60% డ్యాములు అన్నీ 60 సంవత్సరాలు దాటిపోయినవే. అలాగే రైల్వే బ్రిడ్జ్లు కూడా దేశవ్యాప్తంగా 1,36,000 రైల్వే బ్రిడ్జ్లు ఉన్నాయి. ఇందులోని 35,000కు పైగా బ్రిడ్జిలు 100 సంవత్సరాలు పైబడినవే. అందులోని ఒక 6,000 బ్రిడ్జిలు 140 సంవత్సరాల క్రితం నిర్మించినమాట. 10 ఏళ్ళలో దేశంలోని ఈ బ్రిడ్జిలు కూలిపడి చనిపోయిన వారి సంఖ్య 26,000గా ఉందన్నమాట. దేశంలోని 10 ఏళ్ళలో నిర్మాణాలు కుప్పకూలి మృత్యువాత పడిన సంఖ్య అన్నమాట. కానీ పూణేలోని అంబేద్కర్ రోడ్లోని వెల్లసి బ్రిడ్జు 1830లో నిర్మించారన్నమాట. ఇది పూర్తిగా రాతి కట్టడం. 180 సంవత్సరాలు గడిచినా ఎక్కడ చెగురులు లేకుండా పగుళ్ళే రాలేదని ఆడిట్ నివేదిక వివరించారు. ఇలాంటివి 180 సంవత్సరాలైనా చెక్కు చెదరలేని బ్రిడ్జ్ అనమాట ఈ పూణే అంబేద్కర్ రోడ్లోని వెల్లసి బ్రిడ్జ్. అలాగే ముతా నదిపై ఛత్రపతి సంభాజీ బ్రిడ్జ్ 170 ఏళ్ళ క్రితమే చేపట్టి నిర్మించారన్నమాట. ఇది కూడా చెక్కు చెదరలేదు. ఈస్ట్ ఇండియా రైల్వే చెందిన బ్రిటిష్ ఇంజనీర్లు 1908లో యమునా నదిపై తీర్చిదిద్దిన స్ట్రీట్ ఆర్చ్ బ్రిడ్జ్ కూడాను చెక్కు చెదరలేదు. 1914లో నిర్మితమైన పంబన్ రైల్వే బ్రిడ్జ్ కూడా అలాంటిదే, ఇప్పటికీ బేసిక్గా సేవలు అందిస్తుందన్నమాట. 70 సంవత్సరాల క్రితం నిర్మించిన హౌరా బ్రిడ్జ్ కూడా నేటికి చెక్కు చెదరలేదు. ఇప్పుడు మనం బ్రిడ్జ్ నిర్మిస్తున్న బ్రిడ్జిలు లోపాయిష్టంగా ఉంటున్నాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే 180 సంవత్సరాల క్రితం నిర్మించిన బ్రిడ్జ్లు చెక్కు చెదరలేదు అనమాట. అందుకని మనం ఏం చేయాలంటే బ్రిడ్జిలు అన్నింటిని ఆధునీకరించాలి, రైల్వే లైన్ అన్ని డబుల్ లైన్ చేయాలి, ఇవన్నీ చేయాలి. ఆంధ్రప్రదేశ్లో 30 కొత్త రైల్వే లైన్లు ఏర్పాటు చేయాలి, ఈ బ్రిడ్జ్లను నిర్మించి కొత్తవి చేయాలి. ప్లస్ ఏమో ప్రాజెక్టులు 160 సంవత్సరాలు దాటిన ప్రాజెక్టులు అన్నింటిని రీబిల్డ్ చేయాలి, రీకన్స్ట్రక్ట్ చేయాలి, అక్కడ పూడికలు తీయాలి. ఇవన్నీ చేయాలంటే దేశంలోని idf ఏర్పాటు తప్పనిసరి. idf ఇలాంటివన్నీ సమస్యలను, అంటే నేను ఇప్పుడు సమస్యలను చెప్తున్నాను, సమస్యల పరిష్కారం idf. అన్ని సమస్యలకి ఒకటే మంత్రం idf, అదే అసెట్ మేనేజ్మెంట్ కంపెనీ అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.